Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. పసిడి ప్రియులకి భారీ గుడ్ న్యూస్. అలాగే బంగారం కొనుగోలు చేయాలనుకుంటున్నారా? ఇంకా అయితే ఆలస్యం ఎందుకు, తొందరగా త్వరపడండి. అలాగే బంగారు ధరలు మళ్ళీ ఈ రోజు అయితే కనుక తగ్గి వచ్చాయి. బంగారం తగ్గింది, బంగారంతో పాటు వెండి ధరలు కూడా తగ్గాయి అన్నమాట. ఎంతవరకు ఉన్నాయనేది జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్లో ఈరోజు బంగారు ధరలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి గ్రామ్ మీద 50 రూపాయలు తగ్గింపు ధర చేసుకుని 8,805 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే తులం 10 గ్రాముల మీద 500 తగ్గింపు ధర చేసుకుని 88,050 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం 8 గ్రాముల మీద 400 తగ్గింపు ధర చేసుకుని 70,440 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక గ్రామ్ మీద 54 రూపాయలు తగ్గింపు ధర చేసుకొని 9,606 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాముల మీద 540 రూపాయలు తగ్గింపు ధర చేసుకుని 96,060 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే 8 గ్రాములు సవరం చూసుకుంటే కనుక 8 గ్రాముల మీద 432 రూపాయలు తగ్గింపు ధర చేసుకొని 76,848 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఎంత తగ్గాయో బంగారు ధరలు. ఇప్పుడు గతం 4 రోజుల నుండి చూసుకుంటే బంగారు ధరలు అనేది రోజు రోజుకి తగ్గుతూ వస్తున్నాయి కదా. పసిడి కొనే వాళ్ళకి భారీ గుడ్ న్యూస్ కూడా చెప్పుకోవచ్చు. అలాగే వెండి ధరలు కూడా వెళ్దాం ఫ్రెండ్స్. వెండి ఒక గ్రామ్ వచ్చి 108 రూపాయల వద్ద సేల్ అవుతుంది. కేజీ వెండి చూసుకుంటే కనుక 1,08,000 వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.